Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరియు వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ షేర్ చేయండి. ఎవరైనా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉంటే మన కేఆర్ జనరల్ గ్రూప్స్లో కానీ మెంటర్షిప్ గ్రూప్స్లో కానీ చేరేలా వారికి మీరు ప్రోత్సహించండి, వారికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా మీకు ఆల్రెడీ 3 months back మనకు ప్రారంభం కావడం జరిగింది. పూర్తిగా మీకు 100% మీ విద్యార్థులకు కౌన్సిలింగ్ సమయంలో సపోర్ట్ చేయబడుతుంది. కాబట్టి మెంటర్షిప్ గ్రూప్స్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీకు లింక్స్ షేర్ చేయడం జరుగుతుంది, ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయిపోవచ్చు. మరి ఈరోజు మరొక Deemed యూనివర్సిటీ యొక్క అడ్మిషన్స్ యొక్క వివరాలు మనం తెలుసుకుందాం. దానికి సంబంధించి మనం ఈరోజు ఒక ప్రముఖ యూనివర్సిటీ ఇది, అది కళింగ యూనివర్సిటీ. ఇది ఒరిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్లో ఉంది. దీన్ని మనం జనరల్గా KIITEE Kalinga engineering institute of అనేది industrial technology engineering entrance examination ఇది. దీనికి సంబంధించి మనకు అడ్మిషన్ నోటిఫికేషన్ కూడా వెలువడింది. ఇది మంచి పర్ఫార్మెన్స్ కల యూనివర్సిటీ. ఇదొక టాప్ యూనివర్సిటీ అనే పేరుంది. మరి దీనికి ఎలాంటి అప్లై చేయడానికి ఆన్లైన్లో మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది, ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు ఈ కళింగ యూనివర్సిటీకి. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు చేసుకోండి. దీనిలో కూడా 3 ఫేజుల్లో నిర్వహించబడుతుంది. ఆన్లైన్ బేస్డ్గానే మీకు ఎగ్జామ్ ఉంటుంది. ఫేజ్ 1కి సంబంధించి మీకు 4th last date ఉంది, అంటే ఏప్రిల్ 4th last date ఉండడం జరిగింది. ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకు ఏప్రిల్ 6th నుంచి 20 వరకు ఉంటుంది ఫేజ్ 1. ఫేజ్ 2 సంబంధించి జూన్ 8 లాస్ట్ డేట్ ఉంది. దీనికి సంబంధించి జూన్ 14 నుంచి 18 వరకు మీకు ఎంట్రన్స్ నిర్వహించబడుతుంది. ఫేజ్ 3కి సంబంధించి జూన్ 30 మనకు లాస్ట్ డేట్ ఉంది. దీనికి సంబంధించిన ఎంట్రన్స్ జూలై 6 నుంచి జూలై 8, అంటే ఇంకా మీకు టైం ఉంది. మరి ఇది ఎలాంటి ఫీజు లేదు కాబట్టి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకొని, అంటే ఇంకా టైం ఉంది కాబట్టి ఒకవేళ మీకు ఆ డేట్ వచ్చినప్పుడే అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక అవకాశం ఉందని మీకు విషయాలు తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో ఎలిజిబిలిటీ అంటే మీకు తెలిసిన విషయమే, ఇంటర్లో ఎంపీసీలో 60% వచ్చిన వాళ్ళు ఈ యొక్క కళింగ యూనివర్సిటీ రాయడానికి మీరు అర్హులవుతారు. దీంట్లో ఎస్సీ ఎస్టీ ప్రత్యేకత ఏంటంటే ప్రైవేట్ యూనివర్సిటీలో రిజర్వేషన్స్ ఉండవు, కానీ ఇక్కడ కళింగ యూనివర్సిటీలో మాత్రం ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వారికి రిజర్వేషన్ వర్తింపజేస్తారు వీళ్ళు. కాబట్టి ఇది కూడా కొంత మనకు అడ్వాంటేజ్. మరి అదే కాకుండా ఈ యూనివర్సిటీలో ఎంట్రన్స్ పరీక్షలో మెరిట్ సాధించిన వారికి కూడా ఎవ్రీ మంత్ స్కాలర్షిప్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మంత్లీ 5,000 నుంచి 10,000 మధ్యన వాళ్ళు స్కాలర్షిప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క కళింగ యూనివర్సిటీకి భవిష్యత్తులో మీకు షెడ్యూల్ మళ్ళీ ఒకసారి వివరించడం జరుగుతుంది. దాని ప్రకారం అప్లై చేసుకోండి. ఫీజు కూడా కొంత మిగతా Deemed యూనివర్సిటీలతో పోలిస్తే తక్కువనే ఉంది. ఇది ఆల్మోస్ట్ పర్ ఇయర్ మీకు 1,75,000 నుంచి 1,90,000 వరకు మీకు ఫీజు ఉండే అవకాశం ఉంది. పర్ సెమిస్టర్ మీకు 1,75,000 నుంచి 1,90,000 వరకు ఈ యొక్క కళింగ యూనివర్సిటీ ఫీజు ఉండే అవకాశం ఉంది. దీనిలో సిఎస్సికి సంబంధించిన అన్ని అలైడ్ బ్రాంచెస్ కూడా మీకు కోర్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఈ కళింగ యూనివర్సిటీని మీరు ఎంట్రన్స్ ఫీజు లేదు కావచ్చు, డైరెక్ట్ ఆన్లైన్లో మీకు అప్లై చేసుకుని పరీక్ష రాసుకోవచ్చు. Thank you.